అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గం అచ్యుతాపురం గ్రామంలో ఉక్కు మనిషి శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా కేంద్ర యువజన సర్వీసులు యువజన శాఖ ఆధ్వర్యంలో మేరా యువ భారత్ అనే అంశంపై సోమవారం నిర్వహించిన యూనిటీ మార్చ్లో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీ సుందరపు విజయ్ కుమార్ ఈ సందర్భంగా తొలుత ర్యాలీలో పాల్గొన్న అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలో పారిశ్రామిక కేంద్రంగా నిత్యం అభివృద్ధి చెందుతున్న అచ్యుతాపురంలో భారత తొలి ఉప ప్రధాని ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతి వేడుకల్లో భాగంగా నిర్వహించిన ఈ యూనిట్ మార్చిలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందన్నారు. స్వతంత్ర భారతదేశంలో సంస్థలను విలీనం చేయడంలో పటేల్ ముఖ్య భూమిక పోషించారన్నారు.
నేను రాజకీయంలోకి రావడానికి ప్రధానమైన కారణం దేశం మీద అభిమానం. దేశం కోసం రాజకీయాల్లోకి వచ్చాను. ఒకే ఒక్కటి నన్ను చెప్పమంటే ఇదే చెప్తా. అయితే ఈరోజు ఈ కార్యక్రమాన్ని చూసి నేను ఎవరిని విమర్శించట్లేదు, కానీ ఒక మహా అద్భుతమైన కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేసే ఒక అవకాశాన్ని కోల్పోయాననే బాధతో ఉన్నా ఒక ఎమ్మెల్యేగా. కనుక ఈరోజు ప్రసాద్ గారికి నేను సపోర్ట్ చేసి ఉంటే, అంటే చేయమని చెప్పానే కానీ నా తరపున నాకు దేశం మీద ఉన్న అభిమానంని ఇక్కడ ప్రదర్శించి ఉంటే వేరే విధంగా ఉండేదే అని బాధ ఉంది నాకు ఇక్కడ. నెక్స్ట్ టైం దయచేసి దేశం కోసం చేసేటప్పుడు మాత్రం నేను ఎప్పుడు కూడా గట్టిగా చేయాలనే ఉద్దేశంతోనే నేను ఎప్పుడు ఉంటాను. అది నాకు అవకాశం ఇవ్వండి అని కూడా నేను చెప్తా ఉన్నాను. అది వల్లభాయ్ పటేల్ గారు యూనిటీ మార్చ్ మీ అందరికీ తెలిసే ఉంటది. ఈ దేశం కోసం దేశాన్ని అంతటినీ గడిపి మనకి ఈరోజు ఈ భారతదేశం ఏదైతే పటం ఉందో ఆ పటాన్ని పూర్తిగా రేపటి తరాలకి అలా అందంగా ఒక భారతదేశం, భారత తల్లిలాగా ఆ రూపాన్ని ఇవ్వడానికి ప్రధానమైన కారణం మన పటేల్ గారు. కొంతమంది అనేక మందిని మనం చూసాం, ఒక్కొక్కరు ఉద్దేశం, బాబు మీరందరూ పిల్లలు కాలేజీ అని చెప్తున్నారు. ఓకే, ఎన్ని గంటలు లేచారు? ఎన్ని గంటలు లేచారు? స్కూల్ ఎన్ని గంటలకి? Nine o'clock. ఎన్ని గంటలు లేచారన్నారు? ఎయిట్ ఓ క్లాక్, సిక్స్గా? ఓకే, ఫైవ్కి లేచారా? సర్లే, తెలుసులేరా స్వామి, నేను కూడా స్కూళ్ళు కాలేజీ దాటి వచ్చిన ఇక్కడ. ఎవడు ఎన్ని గంటలు లేస్తాడో తెలుసు. సరే.